సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. జీతాల బకాయిలు చెల్లించనందుకు పొరుగు సేవల ఉద్యోగుల సహాయ నిరాకరణ, పంచాయతీరాజ్ ఈఎన్సి కార్యాలయం ఎదుట నిరసన. జీతాల బకాయిలు చెల్లించనందుకు నిరసనగా రాష్ట్ర పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగంలో పనిచేస్తున్న పొరుగు సేవల ఉద్యోగులు నుంచి సహాయ నిరాకరణకు అయితే దిగారనమాట. ఇందులో భాగంగా విజయవాడలో ఇంజనీరింగ్ ఇన్ చీఫ్ కార్యాలయం ఎదుట ఆందోళన చేపట్టారు. 12 నెలల జీతాల బకాయిలు తక్షణమే చెల్లించాలని వారు డిమాండ్ అయితే చేశారు. గత 5 ఏళ్లుగా రాష్ట్ర ఈఎన్సీ జిల్లా ఎస్ఈ కార్యాలయంలో పనిచేస్తున్న తమకు సక్రమంగా జీతాలు చెల్లించకపోవడంతో ఆర్థికంగా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నామని ఆందోళన వ్యక్తం చేశారు. అధికారులను కలిసి విన్నవించినా కూడా ఫలితం లేకపోవడంతో ఆందోళనకు దిగామని ఏపీ పంచాయతీరాజ్ ఈఎన్సీ కార్యాలయం అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అధ్యక్షుడు సురేష్ అయితే తెలిపారు. ఇప్పటికైనా జీతాల బకాయిలు చెల్లించేలా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని వారైతే కోరడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు సంబంధించి ఉద్యోగులకు సంబంధించి latest update. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.